అండి, అందరికీ నమస్కారం. నేను మీ అనూష. కార్తీక దీపం సీరియల్లో మంచి క్రేజ్ను సంపాదించుకున్నాడు నిరూపం. ఈ సీరియల్లో డాక్టర్ బాబు పాత్రను పోషించి స్టార్ హీరోలు మించిన క్రేజ్ను సంపాదించుకున్నాడు. ఈ కార్తీక దీపం సీరియల్లో నటించిన నిరూపం పరిటాల చాలా మంది అభిమానులను సొంతం చేసుకున్నాడు. ముఖ్యంగా ఈయన ఒరిజినల్ పేరు కన్నా ఈ సీరియల్లో నటించిన డాక్టర్ బాబు అంటేనే చాలా మంది గుర్తుపడుతున్నారు. ఎందుకంటే అంతటి ఫ్యాన్ ఫాలోయింగ్ ను సంపాదించుకున్నాడు ఈ ఒక్క సీరియల్ ద్వారా. ఈయనతో పాటు తన భార్య నిరూపం మంజుల కూడా ఒక మంచి గొప్ప ఆర్టిస్ట్. ఈమె ఎక్కువగా ఈటీవీలో ప్రసారం అవుతున్న సీరియల్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు వీళ్ళిద్దరికి సంబంధించిన ఒక న్యూస్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. అదేంటంటే శ్రీరాముల నవమి రోజునే వీళ్ళు కొత్త ఇంటి గృహప్రవేశం చేశారు. బుల్లితెర నటుడు డాక్టర్ బాబు కొత్త ఇల్లును కొన్నాడు. భార్య మంజులతో కలిసి నటుడు పరిటాల నిరూపం కొత్త ఇంటిలోకి పండుగ రోజున గృహప్రవేశం చేశాడు. ఈ ఆనందాన్ని సోషల్ మీడియా ద్వారా అభిమానులతో పంచుకున్నాడు doctor Babu. My dream home కల నెరవేరిందంటూ కొన్ని ఫోటోలను సోషల్ మీడియాలో పంచుకోగా ప్రస్తుతం ఆ ఫోటోలు ఇప్పుడు వైరల్ గా మారాయి. శ్రీరాముడి పట్టాభిషేకం ఫోటోతో నిరూపం, మంగళహారతితో మంజుల కుడికాలు పెట్టి నూతన ఇంటిలోకి అడుగు పెట్టారు. శ్రీరాముల నవమి రోజే నూతన ఇంట్లో పాలు పొంగించినట్లు తెలుస్తుంది. కొత్త ఇల్లు కొనుక్కున్నందుకు గాను ఈ జంటకు అభిమానులు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఇంకా మీరిద్దరు ఎంతో ఎత్తుకు ఎదగాలని ఆకాంక్షిస్తూ కామెంట్లు కూడా పెడుతున్నారు. అయితే మంజుల నిరూపం చాలా ఏళ్లుగా సీరియల్స్ ద్వారా ప్రేక్షకులను అలరిస్తూ వస్తున్నారు. నిరూపం అయితే కార్తీక దీపం సీరియల్ తో బుల్లితెర హీరోగా మారిపోయాడు. తన యాక్టింగ్ స్కిల్స్ కు అందరూ ఫిదా అయిపోయారు. ఒక సీరియల్స్ లో మాత్రమే కాకుండా టీవీ షోలలో కూడా తరచు పాల్గొంటారు ఈ జంట. కొత్త ఇంటి కల నెరవేరినందుకు గాను మన ఛానల్ తరపున వీరిద్దరికి శుభాకాంక్షలు తెలియజేద్దాము.
వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ Anusha's updated video like చేయండి, ఫాలో అయిపోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.